మన ఉపాధ్యాయ సమస్యలు అనగానే ఏది చెప్పినా ఇమీడియట్గా సార్ స్పందించే గౌరవ కలెక్టర్ గారు. సారు వచ్చిన దగ్గర నుండి నేను చూస్తున్నాను, విద్యా వైద్యం మనకి రెండు కళ్ళు ఎంత ముఖ్యమో సమాజంలో విద్యా వైద్యం అంతే ముఖ్యం. సార్ ఆ రెండింటికి చాలా ప్రియారిటీ ఇస్తున్నారు. కాబట్టి వారి సారథ్యంలో పనిచేయడానికి నేను నిజంగా చాలా గర్వపడుతున్నాను సార్, సంతోషం. అలాగే మనకు అడిషనల్ కలెక్టర్ గారు కూడా భాస్కర్ రావు గారు ప్లస్ వీరారెడ్డి గారు కూడా అంతే ఇదిగా మనకు ఎడ్యుకేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. వారికి కూడా నా ధన్యవాదాలు సార్. ఉపేందర్ రెడ్డి గారు మన సమస్యలు ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే కూడా చెప్పగానే ఇమీడియట్గా స్పందన చేసి వారు చాలా మనకు ఫేవర్గా చేసినారు, వారికి కూడా ధన్యవాదాలు. ప్లస్ మొదట మీ అందరికీ టీచర్లందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ప్లస్ అవార్డ్స్ వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. మీ అందరికీ తెలిసిందే, గౌరవ మాన్యులు శ్రీ రాధాకృష్ణన్ గారు ఉపాధ్యాయ వృత్తి నుండే అంచెలంచెలుగా వెలిగి రాష్ట్రపతిగా కూడా చేసినారు. మీ అందరికీ తెలిసిందే. వారి జన్మదినాన్ని ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాము. అంటే నేను చెప్పాలనుకున్నది ఒకటే, ఉపాధ్యాయుడు అనుకుంటే ఏదైనా సాధిస్తాను. నేను ప్రతి మీటింగ్లో చెప్తున్నాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఇప్పుడున్న పరిస్థితులలో మీ రోల్ చాలా చాలా అవసరం ఉందండి. ఎందుకంటే సమాజం ఒక విధంగా సొసైటీ పిల్లలు తప్పుదారిన పడుతున్నారు. కాబట్టి మీ బాధ్యత రోలు సొసైటీకి చాలా అవసరమైంది. కాబట్టి ఆ విధంగా మీరు శ్రమించాలి. పాఠ్య బోధన పాఠ్యాంశాలు ఎంత అవసరమో ప్లస్ మోరల్స్ వాల్యూస్ కూడా చెప్పడం పిల్లోడికి అంత అవసరం చాలా ఉంది. కాబట్టి మీరు అనుకుంటే ఈ సొసైటీని మార్చగలుగుతారు, అది మీ చేతిలోనే ఉంది, మీరే చేయగలుగుతారు. కాబట్టి దాన్ని మళ్ళీ ఒకసారి మీరు మనన చేసుకొని నిజంగా భవిష్యత్ తరాలు బాగుండాలి, దేశం బాగుండాలి. కాబట్టి మీరు ఆ విధంగా అడుగులు వేయండి, మీరు చేయగలుగుతారు. ముఖ్యంగా యాదాద్రి జిల్లాలో చాలా మంచి టీచర్లు ఉన్నారు, చాలా చక్కగా పనిచేస్తున్నారు. దానికి నేను కూడా చాలా గర్వపడుతున్నాను. నాకు మొదటిసారి DO వచ్చి యాదాద్రికి వేయడం నిజంగా లక్ష్మీనరసింహస్వామిని thanks చెప్తూ మీ అందరు చక్కటి ఉపాధ్యాయులు నాకు ఇచ్చినందుకు నేను నిజంగా హ్యాపీ అభినందన ఉన్నానండి. Thank you అండి, thank you.
Gazetted officers association నాయకులు శ్రీ ఉపేందర్ రెడ్డి గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
డాక్టర్ శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం అందరం జరుపుకుంటున్న ఉపాధ్యాయ దినోత్సవ దినోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన యాదాద్రి భువనగిరి జిల్లా యావత్ ఉద్యోగ లోకానికి కుటుంబ పెద్ద గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి, ఇంకొక అతిథి అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ పెద్దలు గౌరవనీయులు భాస్కర్ రావు గారికి, DEO గారికి, ఏడి ప్రశాంత్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల విద్యాధికారులకు, గెస్టెడ్ హెడ్ మాస్టర్స్కు, ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు, ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికైన ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరూ కూడా యా యాదాద్రి భువనగిరి జిల్లా జేఏసీ చైర్మన్గా జేఏసీ పక్షాన, గెస్టెడ్ ఆఫీసర్స్ రాష్ట్ర పక్షాన అందరూ కూడా మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయ ఉపాధ్యాయులుగా ఎన్నికై నా మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, సెప్టెంబర్ ఫిఫ్త్ ఒక గొప్ప దినం. మన ఉపాధ్యాయ లోకానికే మనను మనం గౌరవించుకునే విధంగా, మన వృత్తిని మనం గౌరవించుకునే విధంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇవాళ మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ముఖ్యంగా నేను ఒక ఉద్యోగ సంఘ నాయకుడిగా నేను అనేక డిపార్ట్మెంట్స్లో కూడా చూస్తుంటాను, చాలా డిపార్ట్మెంట్స్లో. కానీ ఉపాధ్యాయ వృత్తిని మించింది లేదు. అది నేను మొక్కుబడిగానో స్టే వేదిక మీదకి చెప్పదలుచుకోలేదు. అది మనకు మనం సంతృప్తి పడితే దాని విలువ ఏందో తెలుస్తుంది. మనము మనం ఒకసారి వెనుకకు తిరిగి చూస్తే దాని విలువ ఏందో తెలుస్తుంది. మనం తయారు చేసిన చాలా మంది స్టూడెంట్స్ని అలా సమాజానికి పంపిస్తున్నాం. మన స్టూడెంట్ ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక డాక్టరు, ఒక ఇంజనీర్ కావాల్సిన అవసరం కూడా లేదు. ఒక విలువలు గల సమాజానికి ఒక వ్యక్తిని అందించడమే ఇవాళ మన దగ్గర ఉన్న ఒక గొప్ప లక్షణం. ఆ స్టూడెంట్ ఏ స్థాయిలోనైనా స్థిరపడని, సమాజానికి ఒక పనికొచ్చే వ్యక్తి. అతను ఏ పనైనా, ఏ వ్యాపారాన్నైనా చేసుకోవచ్చు, ఏ వృత్తినైనా అవలంబించవచ్చు. కానీ కొన్ని విలువలతోటి ఈ సమాజానికి ఉపయోగపడే ఒక విద్యార్థిని మేము ఈ సమాజానికి అందించమనే ఒక ఆత్మ సంతృప్తి ఇవాళ ఉపాధ్యాయ లోకానికే ఉంది. ఇవాళ ఉపాధ్యాయులకే సాధ్యమవుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తుంటారు. చాలా సందర్భాల్లో నేను చూస్తారు, అబ్దుల్ కలాం గారు చెప్తారు, నేను ఒక మిసైల్ మ్యాన్ కంటే, నేను ఒక రాష్ట్రపతి కంటే నేను ఒక ఉపాధ్యాయునిగా చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నాను. నేను చివరి దశలో కూడా దానితోనే నేను ముగిస్తాను అనే సందర్భాన్ని కూడా మీ అందరికీ కూడా తెలుసు. అంటే అంత అపారమైన, అంత గౌరవమైన వృత్తి అనేది ఇలా ఉపాధ్యాయ వృత్తి. జిల్లా కలెక్టర్ గారు వచ్చిన సందర్భం మీ యొక్క సందర్భాన్ని గుర్తు చేస్తాను. చాలా అనేక సందర్భాల్లో సంక్షేమ కార్యక్రమాల్లో మిగతా అనేక విషయాల్లో చాలా అచీవ్మెంట్స్ సాధించడం జరిగింది. కానీ జిల్లా కలెక్టర్ గారి దగ్గర నేను చూసిన సంతోషం ఎప్పటిదంటే, ఈ జిల్లా యొక్క రిజల్ట్లో సెవెంత్ ర్యాంక్ వచ్చినప్పుడు వారి సంతోషానికి అవధులు లేవు. అంటే వారు చాలా సందర్భాల్లో చెప్తారు, మనం ఎన్నో ఫ్లోలో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటాం పెద్ద, కానీ ఏదైతే ఎడ్యుకేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, వాటిలో ఒక సమాజానికి ఒక వ్యక్తిని అందిస్తే మనం చాలా మందిని ఇవాళ వారు వారి సమాజానికి ఉపయోగపడి ఇంకెంతో మందిని, లక్షల మందిని తయారు చేసే విద్యార్థులను మనం అందిస్తున్నట్టు ఒక కర్మాగా కార కర్మాగారంలో ఎట్లా మనం ఉత్పత్తిని చేస్తామో ఆ ఉత్పత్తిలా ఉంటుంది అని కూడా అనేక సందర్భాల్లో సందర్భం గుర్తు చేశారు. సార్ ఎక్కువ ఒక వ్యక్తి ప్రాణాలు కాపాడడానికి ఎడ్యుకేషన్, హెల్త్ మీదనే ఈ సార్ మొత్తం కూడా కలెక్టర్ గారు దాని మీద ఇంట్రెస్ట్ చూపించారంటే ఆ వృత్తి పట్ల, ఆ దాని విధి పట్ల ఎంత గౌరవం ఉందో ఇవాళ జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. వారి యొక్క విషయాన్ని కూడా వారు నమ్ముకున్న దాన్ని కూడా మేము వమ్ము చేయకుండా మా చాలా అసోసియేషన్స్ కూడా గతంలో ఎప్పుడు మేము మా సమస్యల గురించే మాట్లాడే వాళ్ళం సార్. కానీ ఇప్పుడు ఏ సమయం వచ్చినా కూడా స్కూల్స్ డెవలప్మెంట్స్ గురించి, స్కూల్లో ఉన్న ఫెసిలిటీస్ గురించి, విద్యార్థుల చేరిక గురించి, విద్యార్థులకు ఎట్లా విద్యా బోధన ఉండాలనే విషయం గురించి అనేక సందర్భాల్లో మేము నైంటీ పర్సెంట్ అది రిప్రజెంట్ చేస్తే టెన్ పర్సెంట్ మాత్రమే ఇలా మేము మా సమస్యల గురించి మాట్లాడిన సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాం. ముఖ్యంగా నేను మొన్నటి మన క్యాబినెట్ క్యాబినెట్ సబ్ కమిటీలో మేము పాల్గొన్నప్పుడు కూడా ఉపాధ్యాయ సంఘ లీడర్స్ అందరూ కూడా, రిప్రజెంటేషన్స్ అందరూ కూడా క్యాబినెట్ క్యాబినెట్ సబ్ కమిటీకి నైంటీ పర్సెంట్ స్కూల్స్లో సంబంధించిన డెవలప్మెంటల్ యాక్టివిటీస్కు దాని గురించే మాట్లాడారు తప్ప మిగతా విషయం కాదు. ఈరోజు ఒక కమిట్మెంట్ ఉంది ఉద్య ఉపాధ్యాయ లోకం. ఇవాళ తప్పకుండా మళ్ళీ ఒక పునర్వైభవాన్ని తీసుకొస్తాం. మీ ద్వారానే ప్రారంభించాం సార్. మా ఉపాధ్యాయ సంఘాలందరూ కూడా నాకు ఒక జేఏసీ తోటి నాకు ముప్పై ఏళ్ళ అనుబంధం ఉంది, ఆత్మీయ అనుబంధం ఉంది. నేను అత్యంతంగా గౌరవించేది మా ఉద్యోగ ఉపాధ్యాయుల, మా ఉద్యోగ సంఘాల మొత్తంలో కూడా ఉపాధ్యాయులు అంటే అపారమైన గౌరవం ఉంది. వారు ఏదైతే స్ట్రెంత్ డెవలప్ చేసుకోవడానికి కూడా మన ఉపాధ్యాయ సంఘాలు చాలా జాతరల పేర్లతోటి అనేక విధాలుగా బడి బాట పేరుతోటి అనేక కార్యక్రమాలు చేసి ఇవాళ స్ట్రెంత్ను కూడా పెంచడం జరిగింది. తప్పకుండా జిల్లా కలెక్టర్ సారథ్యంలో, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ ఆధ్వర్యంలో చాలా చక్కగా ఇవాళ డిఈఓ గారు కూడా అనేక విషయాల పట్ల ఏడి ప్రశాంత్ రెడ్డి గారు కానీ, డిఈఓకి సంబంధించి కానీ, మండల విద్యాధికారులకు సంబంధించి కానీ తప్పకుండా ఉపాధ్యాయులందరం కూడా ఒక గౌరవంగా అనేక విధాలుగా జిల్లా కలెక్టర్ సారథ్యంలో మనం ఈ జిల్లాను ముందుకు తీసుకుపోదామని, ఏదైనా సమస్యలు ఉంటే రాత్రి అనక పగలగనకుండా కలెక్టర్ గారిని సంప్రదిద్దాం, అది సాధించుకుందాం. మనం గౌరవకరమైన ఏదైతే వృత్తి ఉందో మన ఆత్మగౌరవం కాపాడుకునే విధంగా ముందుకు పోదామని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ మరొకసారి ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయునిగా గౌరవించడం అంటే యావత్ ఉపాధ్యాయ లోకాన్ని గౌరవించినట్టుగా నేను భావిస్తూ మరొకసారి ఉపాధ్యాయులందరూ కూడా ఈ ఉపాధ్యాయ దినోత్సవం తరఫున పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు.